sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. పెళ్ళాం కాంతానికి తను తాగినట్టు తెలియకూడదని తాగుడు తాగాక చక్కగా తలదూకొని పౌడర్ రాసుకున్నాడు. నోట్లో కిళ్ళి వేసుకున్నాడు సుందరం. అమ్మయ్యా అనుకుంటూ తలుపు కొట్టగానే మన కాంతం గారి తలుపు తీసి, మళ్ళీ తాగొచ్చారా అంది గుర్రుగా చూస్తూ. ముందు ఈ సంగతి చెప్పు, ఎన్ని బ్రాండ్లు మార్చినా నన్ను చూడగానే నేను తాగొచ్చిన విషయం నీకు ఎలా తెలిసిపోతుంది కాంతం? అన్నీ బాగానే మేనేజ్ చేశానే అంటూ తలగొక్కున్నాడు. ఆ కాలికి ఉండాల్సిన చెప్పులు చంకలో పెట్టుకుంటే తెలవదా అంటూ ఆ కుర్చీ మడత పెట్టి, ఇహ మీకు తెలుసుగా నేను చెప్పేదే ఉంది మరి. అయ్యో అదేమిటి నా శార్థం, ఆ స్క్రాచ్ ఎట్లా వడపోసుకుంటున్నారు రంగరంగా అంటూ దేవుడి పటం ముందు దండం పెట్టుకుంటూ లెంపలేసుకుంది ఆండాళ్ళు. అదే నోయ ఆండాళ్ళు, ఈ వర్షాల్లో స్కాచ్ వడపోసిన నీళ్ళే తాగమన్నారు డాక్టరారు అన్నాడు భర్త. అయ్యో శ్రీరంగ రంగా, అది స్కాచి వడపోసి తాగమని కాదు, కాచి వడపోసిన నీళ్లు. అవతల నేను కాచి జగ్గులో పోసాను, అవి పుచ్చుకోండి అంటూ నెత్తి కొట్టుకుంది ఆండాళ్ళు. ఇలాంటి తింగర పనులు చేస్తే ఈసారి ఆండాళ్ళు మీ నెత్తి పగలగొడుతుంది, జాగ్రత్త. స్కాచి వడపోసిన నీళ్లు తాగి పవ్వళించండి. అయ్యో రామ, తప్పు తప్పు, స్కాచ్ కాదండి బాబు, కాచి కాచి. ఏమండోయ్ షాపింగ్కి వెళ్దామండి అంది తాయారు. ఇప్పుడు ఇంత అర్జెంటుగా షాపింగ్కి తయారయ్యి వెళ్ళటం ఎందుకే తాయారు అన్నాడు భర్త. మీకు ప్యాంటు షర్టు తెద్దామనండి. ఆ నిజమే అన్నాడు భర్త. అది కాదండి, ఆషాఢం సందర్భంగా 3 చీరలు కొంటే ప్యాంటు షర్టు ఫ్రీ అట. మీకు అసలే 2 జతలే ఉన్నాయి, మీకు జత బట్టలు కొందామని అంది భార్య నంగనాచిలాగా. నాకు తెలిసే తాయారు, నువ్వు నాకు ప్యాంటు షర్టు తెద్దామన్నప్పుడే ఇందులో ఏదో తిరకాసుందని అంటూ వాపోయాడు భర్త. అసలు నాకు తెలవకడుగుతాను, ప్యాంటు షర్టు కోసం చీరలు కొంటున్నారా లేక 3 చీరలు కొంటే ప్యాంటు షర్టు వస్తుందనా? అయ్య బాబోయ్, నన్ను కూడా తిరకాసులో పెట్టేస్తున్నారు తయారు గారు. రహస్యం, మా ఊర్లో కూడా 3 చీరలకు ఒక pant shirt free free free. ఉంటాను మరి. సుబ్బారావు గారు తాయారు గారిని డాక్టర్ గారి దగ్గరికి తీసుకొచ్చాడు. ఆ లేడీ డాక్టర్ అమ్మా, చెప్పండి అమ్మా మీ సమస్య అనగానే, డాక్టర్ గారు డాక్టర్ గారు అంటూ రహస్యంగా పిలిచాడు సుబ్బారావు. చూడండి మీరు బయట వెయిట్ చేయండి అనగానే, అది కాదు డాక్టర్ గారు, మా ఆవిడకు చాలా కంప్లైంట్లు ఉన్నాయి, టిఫిన్ చేయమంటే తలనొప్పి, వంట చేయమంటే కడుపు నొప్పి, చుట్టాలు వస్తే గుండె నొప్పి. కానీ నేను చేసి పెడితే మాత్రం చెంగున లేచి తింటుంది డాక్టరమ్మ, దానికి మాత్రం ఏ నొప్పి ఉండదు అంటూ కళ్ళొత్తుకున్నాడు పాపం పెద్ద ఆయన. మరేనమ్మా, ఇలాంటి సంఘటన నాకు కూడా జరిగింది. ఒకసారి తప్పక ఒక చుట్టాల ఇంటికి వెళ్ళాను. ఆ చుట్టాలావిడ నన్ను చూడంగానే గుండె నొప్పి అంటూ మంచానికి అడ్డం పడిపోయింది. వెళ్ళిన పాపానికి ఏం చేస్తాను, అంట్లు తోమి ఇల్లు ఊడ్చి వంట చేసుకుని తిని ఆమెకి కూడా పెట్టేటప్పటికి నా తల ప్రాణం తోకకొచ్చింది. కొన్నాళ్లకు అతిథి దేవోభవ అనే మాట కనుమరుగైపోతుందో ఏమిటో మరి. ఇదేంటమ్మా, మీ ఇరుగు పొరుగు ఏసీ, వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్ కొన్నారంటూ నాతో వచ్చి చెప్తారేంటి అంటూ డాక్టర్ విసుగ్గా అరిచాడు. అయ్యో నామతి, మీరే కదా డాక్టర్ గారు కడుపులో మంట వచ్చినప్పుడు వచ్చి చెప్పమన్నారు అంది ఆండాళ్ ఆశ్చర్యంగా. అయ్యో, నువ్వెక్కడ దొరికావమ్మా తల్లి, నీకొచ్చిన కడుపు మంట ఏమని చెప్పాలి నేను? సిస్టర్ అంటూ బెల్లు నొక్కి ఈమెను బయటకు తీసుకెళ్ళండి అంటూ ఆవిడని పంపేసి ఓ బీపీ మాత్రం వేసుకున్నాడు పాపం డాక్టర్ గారు. ఇలాంటి పేషెంట్లు రోజుకి ఇద్దరు వస్తే చాలయ్యా డాక్టర్ గారికి నిజంగా, నిజమంటే నిజంగా కడుపులో నొప్పి వస్తుంది మరి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.